హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel MMTV lifestyle. ఈరోజు వీడియో ఏంటంటే, నాకు ఆల్రెడీ నేను అంటే వీడియోస్ పెట్టడం అయితే స్టాప్ చేసేసాను కదా, ఒక 20 to 13 days అంటే 1 మంత్ వరకు స్టాప్ చేసేసాను. మెయిన్ రీజన్ ఏంటంటే నాకు డెంగ్యూ ఫీవరు, ప్లేట్లెట్స్ డౌన్ అవ్వటము, వైట్ బ్లడ్ సెల్స్ కూడా తగ్గటం అయ్యి జరిగింది. ఇంకా అసలు ఫుల్గా వీక్ అయిపోయాను. ఒక 10 డేస్ వరకు కూడా సలైన్లు అవి ఎక్కాయి. ఇప్పుడైతే కొంచెం బెటర్గా ఉంది. ఈలోపేమో ఊర్లో అయితే మా హస్బెండ్కి చిన్న పని ఉందంట, వెళ్తానని చెప్పేసి ఇంకా రెడీ అవ్వండి, ఇంక ఊరు వెళ్దాము, ఈరోజు నైట్కి టికెట్ బుక్ చేస్తానన్నారు. ఇంకా హడావిడిగా అయితే మేము ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని అయితే రెడీ అయిపోయాము. ఇంకా బస్ దగ్గరికి వెళ్ళడానికి ముందైతే మేము ఇక్కడ ఆటో అయితే బుక్ చేసుకుని వెళ్ళాలి. ఇక లాక్ వేసి ఆటో ఎక్కడానికి వెళ్ళేటప్పటికి బయట దండం మీద అయితే ఈ రగ్గు ఆరవేశాను. ఇది మేము మళ్ళీ ఒక 5 డేస్ దాకా రాము కదా, ఖరాబ్ అయిపోద్దని చెప్పి ఆటో ఆయన్ని ఒక 2 మినిట్స్ ఆగండి అని చెప్పి ఇంక ఇంట్లోకి మళ్ళీ వచ్చి అయితే ఈ రగ్గు అయితే ఇంక లోపడేసి హడావిడిగా అయితే మళ్ళీ పరుగు పరుగున వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాము. నార్మల్గా ఊరు వెళ్ళాలంటే వచ్చే హుషారంతా కూడా ఊరు నుంచి వచ్చేటప్పుడు అయితే ఉండదు. నేను వెళ్ళే ముందు అనుకుని వెళ్తానమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగ కంపల్సరీ సీ ఫుడ్ అయ్యి ఎక్కువ తింటాం కదా, సీ ఫుడ్ వీడియోస్ అవి పెట్టేద్దామని చెప్పి వెళ్ళేదాకా ఉన్న ఆనందం అంతా కూడా తిరిగి వచ్చి మళ్ళీ ఇంకా 2 డేస్లో మనం ఇంటికి వెళ్ళిపోతామా, మళ్ళీ వెళ్ళిపోతామా అన్న ఫీలింగ్ తోటి అసలు ఇంకేమీ కూడా షూట్ చేయాలని కూడా అనిపించదు. ఇంకా బస్ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము వచ్చేసి. నార్మల్గా ఏంటంటే మనము జస్ట్ ఒక 2 మినిట్స్ లేట్ అయినా సరే ఊరుకోరు వీళ్ళు. అలాంటిది మనకి చెప్పిన టైం కంటే 1 అవర్ అయితే లేట్ చేసేసారు. అంటే ముందైతే ఒక బస్సు ఎక్కాలి, మనకి 10:30 12 కల్లా మళ్ళీ బస్సు మారుస్తాడనమాట. ముందైతే ఈ బస్సు అయితే ఎక్కాలి. ఇక్కడ నుంచి డైరెక్టర్ బస్సులు అయితే 90% దొరకవు అసలు బీరంగూడ నుంచి. ఇంకా పక్కన బస్సు దగ్గరే అంటే ఇంకా జనాలు రావాలి కదా, వాళ్ళ కోసం చూస్తున్నారు. దాని పక్కన ఏంటంటే నాకు మామిడికాయలు కనిపించాయి. మామిడికాయలు కనిపించాయని మా హస్బెండ్ని వెళ్ళి తీసుకురమ్మంటే నేను వీళ్ళకి చెప్పిందేమో మామిడికాయలు తెమ్మని. వీళ్ళు మొత్తం అక్కడ ఏమేమి ఉన్నాయి అన్ని రకాలు కొనుక్కుంటూ అయితే వచ్చేసారు వీళ్ళిద్దరూ వెళ్ళి. మా చిన్నోడేమో మమ్మీ మ్యాంగోయే తీసుకోమందని చెప్తున్నాడు అంట పక్క నుంచి. ఇంకా వాళ్ళ డాడీ ఏంటంటే ఇంక నేనైతే మామిడికాయలు, ఈ జాంకాయలు ఇవన్నీ కూడా చాలా ఇష్టంగా తింటానని చెప్పేసి అన్ని రకాలు తీసేసుకున్నారు. ఆ ఒక్క మ్యాంగోయే 80 రూపీస్ తీసుకున్నారంట. ఆ ఒక్క మ్యాంగో అయితే తీసుకుంటే ఇంక మా చిన్నోడు డాడీ ఇంక మ్యాంగో కొనేసాడు అని చెప్పేసి ఆ ఒక్క మ్యాంగోని అంటే అన్నీ అక్కడే వదిలేసాడు. వదిలేసి ఆ మ్యాంగో ఇచ్చుకుని బస్ దగ్గరికి అయితే పరుగు పరుగున వచ్చేసాడు నా దగ్గరికి. ఇవన్నీ పట్టుకొచ్చి అయితే నాకు ఇచ్చేసారు. ఇంకా బస్సు అయితే బయలుదేరిపోయింది. ఇంకా జనాలను ఎక్కించుకుంటూ ఆగుతూ ఇంకా అలా బయలుదేరింది. ఇంకా తర్వాత మనం మెయిన్గా ఎక్కవలసిన స్లీపర్ బస్సు అయితే వచ్చేసింది అనమాట. ఇంకా బస్సు ఎక్కిన తర్వాత ఇంకా పిల్లలకి మా హస్బెండ్కి వీళ్ళందరూ కూడా ఇంటి దగ్గర ఏమీ తినలేదు, ఫుడ్ ఏమీ తినకుండా వచ్చారు. అందుకోసం అని చెప్పి ఇంకా నేను బస్సు ఎక్కిన తర్వాత వీళ్ళకి ఏమేం కావాలో అవన్నీ పెడుతున్నాను అనమాట. ఇంటి దగ్గరే నేను అన్నీ ప్రిపేర్ చేసుకొస్తాను నేను. అంటే ఎక్కువ డబ్బాలు తెచ్చుకోవసరం లేకుండా మీ ఇంట్లో ఎప్పుడు ఇలా ప్లాస్టిక్ డబ్బాలు పెట్టుకుంటాం. ఇలా జర్నీలు చేసినప్పుడు అలాంటి వాటిలో తెచ్చుకుని ఇంక మనం తిన్న తర్వాత అవన్నీ పాడేటాకు ఉంటుందని చెప్పి ఇవైతే పెట్టుకుంటాను నేను డబ్బాలని. ఇంకా ఇంటి దగ్గర మిక్చర్ చేసుకొచ్చాను. ఇంకా కర్డ్ రైసు, కేకు ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాను నేను.
ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇవన్నీ వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ ఇస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే తినేసారు, నేను తినేసాను. పిల్లలేమో కాసేపు ఆగు మమ్మీ తింటామన్నారని చెప్పి వాళ్ళకి కొంచెం లేట్గా పెట్టాను. ఇంకా ఇక్కడ మ్యాంగో అయితే తీసుకున్నారు కదా, ఆ మ్యాంగోని అయితే చూపిస్తున్నాను అనమాట. నేనేమో పచ్చిది తీసుకురమ్మన్నాను, ఈయనేమో ముగ్గింది తెచ్చారు. ఇంకా ముగ్గిన మ్యాంగో తెచ్చారని చెప్పేసి దాన్ని అయితే ఇంకా తినలేదు. నేనైతే చాలా ఐటమ్స్ తీసుకెళ్ళాను, ఎందుకంటే ఇక్కడ వదిలేసినా పాడైపోతాయి. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, ప్లస్ ఏం మళ్ళీ వీళ్ళు కొనేశారు. మా వాడు స్కూల్ బ్యాగ్ నిండిపోయిందనమాట ఈ ఐటమ్స్ అన్నిటితోటిని. ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ పట్టుకుపోతున్నాను అనమాట. ఈ జాంకాయలు, ఈ రేకుపళ్ళు ఇవన్నీ కూడా ఇప్పుడు కొనుక్కొచ్చినాయి అనమాట. ఈ ఆరెంజు, ఈ కేకు, మిక్చరు ఇవన్నీ కూడా నేను ఇంటి దగ్గర నుంచే పట్టుకుని వెళ్తున్నాను. ఇదిగో ఇక్కడ ఇవన్నీ కూడా చూపిస్తున్నాను కదా. ఇంక తర్వాత నుంచి ఫుల్గా స్లీప్ వేసేసామన్నమాట, అందరం పడుకున్నాము. ఇంచుమించు మేము భీమవరం ఆ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఈ ట్రైన్ ప్లేస్ వచ్చింది. ట్రైన్ వెళ్తుందని చెప్పేసి మా వాడు మొత్తం మమ్మీ మమ్మీ ట్రైన్ వెళ్తుందని చెప్పి అసలు నిద్రనివ్వట్లేదు. వాడు ఎప్పుడు ట్రైన్ వెళ్తే అప్పుడు లేచిపోయి చూపించేవాడు అనమాట. ఇక్కడ చూసారా, ఆల్రెడీ టైం అయితే ఇప్పుడు 6:30 అలా అవుతుంది. ట్రైన్ వెళ్తుందని చెప్పి లెగ్గొట్టాడు. క్లైమేట్ కూడా చాలా బాగుంది. నిజానికి ఏంటంటే మేము స్వెటర్లు డ్రెస్ మీద మళ్ళీ స్వెటర్ వేసుకుని ఇక్కడ ఓ చలి పెట్టేద్దేమో ఆంధ్రాలో అని చెప్పేసి మొత్తం ఫుల్గా డబల్ త్రిబుల్ డ్రెస్సులతో వెళ్ళాము. అలాంటిది మనం అక్కడికి వెళ్ళి ఎంటర్ అయిన కాడ నుంచి చూస్తే మొత్తం ఉడికెట్టేస్తుంది అందరికీ. ఈ అనవసరంగా స్వెటర్లు పట్టుకెళ్ళామేమో అనిపించింది నాకైతేని. ఈ కాలువలు ఇవన్నీ కూడా ఇంత నీట్గా మన ఆంధ్రాలో మాత్రమే ఉంటాయి. ఇక్కడైతే మొత్తం కాలువలు కూడా చాలా గలీజ్గా ఉంటాయి కదా. ఇంచుమించు మేమైతే దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇంక వెళ్ళిన తర్వాత అయితే పిల్లలకి వెంటనే బ్రష్ చేయించి టిఫిన్ అయితే తినిపించాను. అంటే బస్సు అయితే లేట్ అయింది కదా, ముందైతే నరసాపురాన్ని దిగిపోయి పిల్లలకి బ్రష్ చేయించేసి వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంక మన ఆంధ్రాలోకి వెళ్ళామనంటే కంపల్సరీ మా వాళ్ళు పూరి తింటారు, మా హస్బెండ్ అయితే బజ్జీ తింటారు, నాకేమో సాంబార్ ఇడ్లీ కావాలి. అలా నలుగురుము నాలుగు రకాలు ఆర్డర్ చేసుకుని అయితే తినేసాము. ఇంకా ఈ నరసాపురం పంట అయితే ఎక్కేసాం కదా. నాకు ఏంటో తెలీదు, ఈ పంటి ఎక్కానంటే నా టెన్షన్ అయితే మామూలుగా ఉండదు. ఏంటో పంటి ఎక్కామంటే చాలా భయంగా ఉంటుంది. ఇంకా పంటి దాటిన తర్వాత ఇంకా అక్కడ నుంచి మా ఊరికి వెళ్ళటం కోసం మా ఆడపడుచు వాళ్ళ దగ్గర ఉంటే బండి, ఆ బండి అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్ అక్కడ నుంచి పక్కన మమ్మల్ని ఆఫ్ చేసి. ఈ బండి తీసుకొచ్చిన తర్వాత ఇదైతే మా ఊరనమాట. మెయిన్ రోడ్ నుంచి కిందకి ఎంటర్ అవ్వాలి. ఈ రోడ్డు అయితే చాలా దారుణంగా ఘోరంగా ఉంటుందన్నమాట, మాటల్లో చెప్పలేము. మెయిన్ ఏంటంటే ఈ రోడ్డు వల్ల కొంత మొత్తం అందరూ కూడా వేరే వేరే ఊర్లకి కావచ్చు, అంటే మా ఫ్యామిలీలోనే మేము కూడా ఒక 3 ఫ్యామిలీల వరకు హైదరాబాద్లో సెటిల్ అయిపోయాము. అలా సెంటర్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు అలా వదిలేసి అయితే వెళ్ళిపోతున్నారనమాట అందరూని. కానీ ఈ ఊరైతే చాలా బాగుంటుంది. మాకు ఒక్క రోడ్డు అంటూ ఉంటే సరిపోద్దేమో అంతే, ఇంకా అసలు ఏమీ అవసరం లేదు. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఏ గొడవలు ఏమీ లేకుండా, అంటే దగ్గర దగ్గరగా అయితే ఉండవు కానీ ఇల్లులు అక్కడక్కడ ఉంటాయి ఇల్లులు అయితేని. అంటే స్టార్టింగ్ అయితే తక్కువగా ఉంటాయి ఇల్లులు, కొంచెం లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన కాడ నుంచి ఇల్లులు అయితే కనపడతాయి.
ఇక్కడ ఇంత ప్రశాంతంగా ఉంటుంది. అయినా కానీ ఇక్కడ రోడ్డు వేయకపోవడం అంటే మెయిన్ ఇక్కడ మాకు చెరువులు అవి ఎక్కువ చేస్తారు. రోడ్డు వేసినా కానీ ఖరాబ్ చేసేస్తారని చెప్పేసి అన్నట్టుగా ఇక్కడ మాకు రోడ్డు కూడా వేయట్లేదు. 2-3 సార్లు అయితే శాంక్షన్ అయ్యింది. ఈ లోపు మనకి ఎలక్షన్లు జరగటం ఇవన్నీ మారిపోవటం కదా, దాని మీద ఇక్కడ రోడ్డు కూడా పట్టడం కష్టమైంది. మాకైతే వాటర్ కూడా పెద్ద రాదు. వాటరు కూడా ఒక 1 మంత్కి 2 మంత్స్కి ఇలా వాటర్ ట్యాంక్స్ అయితే కొనుక్కోవాలి. ఆ వాటర్ ట్యాంక్ వచ్చి 1500 ఉంటుంది. అంటే కొంతమంది 1200కి, కొంతమంది 1500కి వేస్తారు. ఈ బాధలన్నీ భరించే బదులు అద్దింట్లోకి వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పేసి అందరూ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. దాంతో ఇక్కడ చాలా మటుకు జనాభా అయితే తగ్గిపోయింది మా ఊర్లోని. మాకు ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి కిందకి వెళ్ళేదాన్ని వీరబ్రహ్మం గారి వీధి అని అంటారనమాట ఈ లోపలికి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇల్లులు కనపడతాయి అనమాట. ఇది ఫస్ట్ ఒక ఇల్లు, అటు సైడ్ ఉంది ఇల్లు, ఇటు సైడ్ అంతా మళ్ళీ ఖాళీ ఉంది. మళ్ళీ కొంచెం ముందుకెళ్తే మళ్ళీ ఒక అక్కడ నుంచి ఇల్లులన్నీ లైన్లో ఉంటాయి. నాకైతే చిన్నప్పటి నుంచి కూడా నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పెరగడం మీద ఈ ఊరికి వచ్చినప్పుడల్లా అంటే రోడ్డు అవి లేకపోవడం కొంచెం అన్కంఫర్ట్గా ఉంటుంది. అందులోకినేమో మా హస్బెండ్ది, మా అమ్మ వాళ్ళది ఇద్దరి అత్తగారిల్లు అమ్మగారిల్లు రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి మాకు. పక్క పక్కనే అంటే కొంచెం గ్యాప్లో ఉంటాయి అన్నమాట ఇల్లులు అయితేని. ఇక్కడ నుంచి అన్నీ కూడా మనకి బిల్డింగ్స్ అవి కనపడతాయి. మొత్తం అన్నీ కూడా ఎక్కడ చూసినా చెట్లతోటి అట్లతోటి ఉంటుంది. మాకైతే మొత్తం సాల్ట్ వాటరే ఉంటుంది. నార్మల్గా పూల మొక్కలు అవి కూడా ఒక 70% బతుకుతాయి, అంత కన్ఫామ్గా చెప్పలేం బతుకుతాయి అని అంటేని. ఇదిగో ఇక్కడ చూసాం కదా, ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు, మా తమ్ముడు ఆడనమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి ఇప్పుడు మా ఇంటికి అయితేని. ఇంకా మా తమ్ముడైతే మా పిల్లల్ని తీసుకుని వచ్చేసాడు, ఆల్రెడీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా మేము కూడా వెళ్తున్నాము. ఈ రోజైతే సుబ్బారాయుడు షష్ఠి కదా, ఇంకెలాగా ఇంటికి వచ్చాము. పుట్టలో పాలు వేయటానికి వెళ్ళాలని చెప్పి హడావిడిగా అయితే ఇంకా బయలుదేరిపోయామన్నమాట మేమైతేని. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వెంటనే ఇంకా రెడీ అయిపోయి గుడికి అయితే వెళ్ళాలి. గుడికి వెళ్ళిన కూడా వీడియోస్ అయితే వస్తాయి. ఇదైతే మా ఇల్లు అనమాట. ఇంటికైతే వెళ్ళిపోయాము. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.